ఎన్నో పార్టీలు మన కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నాయి. ఎంతో మంది మన ముందు ఎన్నెన్నో మాటలు చెప్తా ఉన్నారు. ఒకరు మీరు వెనుకబడిన తరగతులు కాదు, మీరు బీసీలు కాదు, మాకు బ్యాక్ బోన్ అని ఒక పార్టీ చెప్తుంది, మీ ఓట్లన్నీ మాకే అని ఇంకోరు చెబుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా అసలు సిసలైనటువంటి వెనుకబడిన తరగతుల బీసీలకు సంబంధించిన పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ మాత్రమే అన్న విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మన ప్రియతమ నాయకుడు, భారతదేశాన్ని పాలించే మన నరేంద్ర మోదీ ప్రధాని ఒక బీసీ బిడ్డ అన్న విషయాన్ని ఈరోజు మనము గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం, సగర్వంగా మాట్లాడుకుంటా ఉన్నాం. అంతెందుకు, ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మనకు రెండు రాజ్యసభ స్థానాలు వస్తే భారతీయ జనతా పార్టీ రెండు రాజ్యసభ స్థానాలకు కూడా ఒక బీసీ బిడ్డలకు ఇచ్చింది నిజం కాదా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఒకటి, బీసీల కోసం తన జీవితాన్ని అర్పించినటువంటి ఆర్ కృష్ణయ్యని భారతీయ జనతా పార్టీ తరఫున మనం సగౌరవంగా రాజ్యసభ సీట్ ఇచ్చి గౌరవించినాం. అదే సందర్భంలో మా గురువర్యులు పాకా సత్యనారాయణ గారు తన జీవిత కాలమంతా కూడా భీమవరం నుంచి బీసీల కోసం, వాళ్ళ హక్కుల కోసం ఒక లాయర్గా, ఒక bjp కార్యకర్తగా, ఒక నాయకుడిగా నిరంతరం పోట్లాడితే ఆయన్ని పిలిచి ఈరోజు మనం ఒక బీసీగా ఆయనకు రాజ్యసభ సీట్ ఇచ్చి గౌరవించామన్న విషయాన్ని ఈ మనమంతా అర్థం చేసుకోవాలి.